హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ అయిన రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే పచ్చి జీడి పిక్కలతో కర్రీ అనమాట అండి. పచ్చి జీడి పిక్కలు ఉంటాయి కదా, పప్పుతో కర్రీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, నేనైతే ఈ జీడి పిక్కలు తీసుకున్నాను. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట. అంటే త్రీ are five rupees వరకు ఉంటుంది ఒక జీడి పిక్క వచ్చి. కాస్ట్ కూడా దాని తగ్గట్టే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ఈ సీజన్లోనే దొరుకుతాయన్నమాట ఇవి. ఒకసారి మీకు దొరికితే కనుక తెచ్చుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేద్దామండి, చూపిస్తాను. నేనైతే కొంచెం పచ్చిశనగపప్పుతో వండుతున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అదిగోండి, జీడిపిక్కలు అయితే నేను ఇలా తీసుకున్నానండి. అవి చేతికైతే మాత్రం గ్లౌజ్ తొడుక్కొని మనం చెయ్యాలి. ఇది దానిలో జీడి అంటుకుంటుంది అనమాట అండి. కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనం నేను కత్తిపీటతో ఆ రెండు సమానం భాగాలుగా చేసేసుకున్నాను. చేసుకొని జీడిపిక్క అయితే మాత్రం దాంట్లోంచి పప్పు తీసేసుకున్నాను. నేనైతే అదిగోండి అలా తీసేసుకున్నాను. తీసిన తర్వాత ఆ పప్పుని కొంచెం వేడి వాటర్లో ఈ పప్పు అంతా వేసేసానండి. దాని తోలు కూడా తీయాలి, తీస్తే అది మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. అందుకని చెప్పి వేడి వాటర్లో వేసుకుంటే త్వరగా వస్తుందన్నమాట అండి, దానికి అంటుకోకుండా పప్పు అయితే. అదిగోండి, నేను చూపించిన విధంగా నేనైతే తీసేసుకున్నాను. అలా వస్తుందన్నమాట అండి. తీసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోండి. ఇదైతే మాత్రం నాన్ వెజ్లోకి మటన్ పచ్చి జీడిపప్పు చాలా బాగుంటుంది. ములక్కాడ పచ్చి జీడిపప్పు కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా వెరైటీగా చేసుకుంటారు. నేనైతే పచ్చిశనగపప్పుతో చేస్తున్నానండి. సూపర్ టేస్ట్ అనమాట. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఆనియన్స్ అయితే మనకి గ్రేవీ తగ్గట్టు ఆనియన్స్ తీసుకోండి. నేను ఒక త్రీ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ముందుగా పచ్చిశనగపప్పు అయితే నానపెట్టుకోవాలి. మీకు త్వరగా నానాలంటే కనుక కొంచెం వేడి వాటర్లో వేసుకుంటే త్వరగా నానుతాయి అనమాట అండి. నేనైతే నానపెట్టేసుకున్నాను. ఇదైతే కుక్కర్లోనే వేయాలి కాబట్టి, పప్పు ఉడకాలి కాబట్టి త్రీ విజిల్స్ అయితే వేయించుకోవాలి. నేనైతే కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను అనమాట. స్టార్ పువ్వు, మూడు యాలక్కాయలు, ఒక చిన్న చెక్క, లవంగాలు వేసాను. వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఒక త్రీ పచ్చిమిర్చి అయితే వేసాను నేను. వేసి కొంచెంగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఇవి ఈ సీజన్లోనే దొరుకుతాయండి. ఇవైతే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే కాబట్టి మీరు మాకు రాజమండ్రి సైడ్ అయితే దొరుకుతాయి అన్నమాట అండి. ఇవి అయితే మాత్రం కొంచెం తీస్తారు, పిక్క తీసి కూడా అమ్ముతారు.
అవి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి మాకు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారండి. చాలా బాగుంటుంది. బా పిక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి ఆనియన్స్ అయితే అలా వేగాయి. వేగిన తర్వాత కొంచెం మనం నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కొంచెం బాగా ఫ్రై, ఆ నూనెలోనే కొంచెం ఫ్రై చేయాలండి. ఆనియన్స్ అవి అన్నీ ఫ్రై అవుతాయి. ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. పచ్చిశనగపప్పు కూడా కరెక్ట్గా అన్నీ పడతాయి అన్నమాట అండి. అందుకని వేపుతున్నాను. వేపుకున్న తర్వాత మనం చూసుకోండి, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఇదంతా. కొంచెం హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసానండి. వేసిన తర్వాత పచ్చి మసాలా ఉంటుంది కదా, చెక్క, మొగ్గ, ధనియాలు, జీలకర్ర వేసుకొని దాన్ని ఆ మసాలా అంతా పట్టేలాగా కొంచెం బాగా కలుపుకోండి. కొంచెం అది మొత్తం అంతా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ కర్రీ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్లోకి, రోటీలోకి, మన బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి నేను పసుపు వేసాను. వేసి మనకు టేస్ట్కి తగ్గట్టు మీరు కారం ఎంత తీసుకుంటే అంతవరకు మీరు వేసుకోండి. మేమైతే తక్కువగానే తీసుకుంటామండి, అందుకని ఒక టేబుల్ స్పూన్ వేసాను నేను. వేసిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసి అది త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం పెట్టుకోవాలి. విజిల్ అయితే త్రీ విజిల్స్ వస్తే కరెక్ట్గా మీకు ఉడుకుతుందనమాట. కొంచెం సాల్ట్ అది చూసుకొని మూత పెట్టుకోండి. నేను ఒక త్రీ విజిల్స్ అయితే వేయించాను. వేయించి చూడండి, నేను చూపిస్తున్న విధంగా నాకైతే వాటర్ అయితే లేవన్నమాట, లైట్గా ఉంది వాటర్ అయితే. కొంచెం నేను పప్పు కూడా ఉడికిందో లేదో కూడా మనకు తెలిసిపోతుంది. నేనైతే అదిగోండి ఆ వాటర్ అయితే ఉంది. ఉన్న తర్వాత అదిగోండి నేనైతే చూపిస్తున్న విధంగా ఆ పప్పు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది త్రీ విజిల్స్కి, ఎందుకంటే బాగా నానింది కాబట్టి. అది అయిన తర్వాత అప్పుడు మనం వలుచుకున్న జీడిపప్పు పప్పు ఉంది కదా, ఆ పప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే మనం ఆ వాటర్ ఉన్నాయి కదా అవి ఎగిరే వరకు కొంచెం వేపుకోవాలి. అదే మనం ఎగిరే వరకు కొంచెం అలాగా సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. అవి ఆ జీడిపప్పుకి ఉడికి మొత్తం మసాలా ఈ గ్రేవీ అంతా దానికి పడుతుందన్నమాట. కాబట్టి మీరు అలాగే ఉంచేసుకోండి. సిమ్లో పెట్టుకొని మొత్తం ఉప్పు కారం సరిపోతుందో లేదో చూసుకోండి. నాకు కొంచెం సాల్ట్ పడుతుంది కాబట్టి నేను ఉప్పు కళ్ళు వేసుకున్నాను. వేసుకొని కొంచెం సేపు అయితే మాత్రం అలా ఉంచేసానండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఉంచిన తర్వాత మనం కొంచెం లాస్ట్గా కొత్తిమీర చల్లుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఒకసారి మీకే తెలుస్తుంది ఎంత టేస్ట్గా ఉంటుందో. చాలా బాగుంటుందండి. అదిగోండి, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసి దించేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీలోకి, మన కొబ్బరి అన్నం కూడా చాలా బాగుంటుంది. బిర్యానీలోకి కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you all.